బుల్లితెర నటి maheshwari ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై తర్వాత శశిరేఖ పరిణయం, vadhinamma సీరియల్తో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. అయితే రీసెంట్గా nindunirellasavasam సీరియల్లో నటించి సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన తర్వాత సీరియల్స్ నుంచి బ్రేక్ తీసుకున్నారు. maheshwari భర్త పేరు శివనాగ్. వీళ్ళిద్దరికి ఒక కూతురు ఉంది. తన పేరు హరిణి. సోషల్ మీడియాలో maheshwariకి ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. తన యూట్యూబ్ వీడియోస్తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తూ ఉంటారు. అలానే maheshwari సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన తర్వాత తన మ్యాటర్నిటీ అలానే శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే maheshwari తన శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంటూ పుట్టబోయే బిడ్డ గురించి ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంది. నిన్ను చూడడానికి, కలవడానికి మేము వెయిట్ చేయలేకపోతున్నాము. నువ్వు మా బండిల్ ఆఫ్ జాయ్వి. త్వరలోనే మేము నలుగురం కాబోతున్నాము. కౌంట్ డౌన్ స్టార్ట్ అంటూ పోస్ట్ని షేర్ చేసుకోగా maheshwari షేర్ చేసుకున్న ఆ పోస్ట్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. maheshwari ఫ్యాన్స్ కూడా మేము కూడా బేబీ కోసం ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు.